వయసులో ఉన్నప్పుడు పెద్దగా ఉంటది, వయసు అయిపోయాక చిన్నగా అయిపోతుంది. ఏంటది?
ఏదో తేడాగా ఉందేంటి?
వయసు స్కిన్ స్కిన్.
నో.
సిక్కిస్తుంది నిన్ను చూస్తుంటే, సిక్కిస్తుంది నీ మాట.
సిగ్గుపడుతున్నావు ఏంటి భయ్యా? కాదు, నేను పెళ్లి సంబంధాలకు వచ్చిన అమ్మాయిని సిగ్గుపడుతున్నాడు.
ఒప్పుకుంటే వేసేసుకుంటా దాన్ని, ఒప్పుకుంటే వేసేసుకుంటా దాన్ని.
వేసిండి వేసిండి పెద్దగా.
Matching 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 matching.
ఏమో అలా అయిపోతాయి అంతే, ప్రకృతి.
ఏంటి వయసులో పెద్దగా ఉన్నప్పుడు, వయసులో ఉన్నప్పుడు పెద్దగా ఉంటుంది,
వయసు అయిపోయాక చిన్నగా అయిపోతుంది.
ఐస్ క్రీమా?
ఏం ఐస్ క్రీమ్? ఏం ఐస్ క్రీమ్? ఓ తిన్నప్పుడా? కాదు, అంటే కొంచెం క్లారిటీగా చెప్పండి, వేరేగా అర్థమవుతుంది.
ఏదిరా వయసులో ఉన్నప్పుడు పెద్దగా ఉంటుంది అట.
కరెంట్ పోయినప్పుడు ఏం చేస్తారు మీరు?
కరెంట్ పోయినప్పుడు
దాగుడు మూతలు ఆడుతుంది,
సార్ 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 ఏంటి సార్ అది?
దాగుడు మూతలు ఆడుతుంది.
దాగుడు మూతలు ఆడతాడు. నేను ఆడాను చిన్నప్పుడు.
ఫోన్ ఫ్లాష్
ఛార్జింగ్ లేకపోతే అమ్మ వాళ్ళు ఏం చేస్తారు? కరెంట్ కరెంట్
మా వాడు అమ్మ నాన్న ఆడతారు, మా వాడు అమ్మ నాన్న ఆడతారు.
డీజే.
నేను అడిగినా చూడు, నా తప్పురా. అమ్మ నాన్న ఆడంటే మామూలాటే కదా, పావులాటే కదా.
నేను నాతో ల్యాంప్ ఉంటుంది, బెడ్ ల్యాంప్, అలా ఆన్ చేస్తా.
అంటే వాడు స్టడీ పర్సన్ లేదు.
ఆహా, సైన్స్ స్టూడెంటా? ల్యాంపులు అన్నీ మాట్లాడుతున్నావు. ఓకే ఓకే,
మనోడు ఫైర్ పుట్టిస్తాడు కరెంట్.
అదే నువ్వు నువ్వు అమ్మ నాన్న ఆట ఆడితే ఫైర్ పుట్టిస్తావు. ఓకే, నీకు వెనకాలండి వెనకాలండి సపోర్ట్ చేస్తాడా?
అడగండి.
నాకేం తెలియదు, నాకేం తెలియదు.
మీరు ఎందుకు అందరు పైకి ఎక్కేసరికి కిందకు ఉండండి,
హైట్ లేదు, హైట్ తక్కువ
హైట్ తక్కువ బాగానే కవర్ అయిపోతారు మీరే.
కాదా? ఓకే.
మీ మీ పేరెంట్స్ ఏం చేస్తారు కరెంట్ పోతే?
మా పేరెంట్స్ దీపం వెలిగిస్తారు,
క్లూ ఇస్తున్నాను, దీపం కాకపోతే లేకపోతే
లేకపోతే
logical ఆలోచించండి రా.
పొయ్యి అంటిస్తారు,
కాదు, క్యాన్ క్యాండిల్ రా, క్యాండిల్.
పడుకుంటారు.
అది వెలిగిస్తే కరిగిపోతుంది కదా, అందుకే అమ్మ నాన్నల ఆటలు వైర్లు అవన్నీ చేయకండి.
యూత్లో ఉన్నప్పుడే కదా చేయాల్సింది, యూత్లో ఉన్నప్పుడే కదా చేయాల్సింది.
మాకు తెలియదు బాబు, మా ఛానల్ నేమ్ కూడా యూత్, Sasi Tv youth. Okay, పెట్టుకునేటప్పుడు నొప్పిగా ఉంటది, ఆ తర్వాత మంచిగా అవుతుంది, మంచిగా ఉంటది. ఏంటి?
ఉంగరం ఉంగరం.
జండు బామ్.
ఎక్కడికెళ్ళి వచ్చారా? కాదు,
పెట్టుకున్నప్పుడు మంచిగా ఉంటుంది.
ఉమ్, ఆ తర్వాత ఆహా పెట్టుకునేటప్పుడు నొప్పిగా ఉంటది, ఆ తర్వాత మంచిగా ఉంటది.
తర్వాత
కంట్లో కారం.
కాదు, జెండి బాంబులు కరెంట్లో కారాలు.
ఏది అదే ఏది అదే
ఆ, అదే మినిమం డిగ్రీ.
డిగ్రీ కాదు ఇది, పీజీ లెవెల్ దాటి.
కాదు, ట్రై చేయండి.
ఇప్పుడు మంచిగా
ఒక అమ్మాయి అందంగా ఉండాలంటే ఏం కనిపించాలి ఫస్ట్ ఫేస్ లో?
పొట్టు,
కాదు,
కాటుక,
అవన్నీ కాకుండా
makeup makeup you are changed పిల్ల.
makeup కాదు, Makeup makeup okay.
మీరు వేసుకున్నారే మేకప్. First అమ్మాయి లెక్క కనిపించాలి, ఫస్ట్ అమ్మాయి లెక్క కనిపించాలి.
అంటే ఇండైరెక్ట్ గా నాకే వేసుకుంటున్నారు అనుకోండి.
లేదు లేదు, మీరు మంచిగా.
Okay fine.
You are looking gorgeous.
Oh thank you. ఏదో కెమెరా ఉందని అనేసిండ్రు. okay ఓ నేను వెళ్ళిపోతాను రా వీడికెళ్ళి.
You born beautiful, you grow up beautiful. Camera వెనకాల కూడా ఇదే చెప్పిన వీళ్ళకి.
camera off చేసినాక ఐస్ క్రీమ్ వాళ్ళతో ఇప్పాను చెప్పినందుకన్నా. కెమెరా అయిపోయినాక ఐస్ క్రీమ్ వాళ్ళతో ఇప్పాను.
ఓకే ఆన్సర్ చేయండి అయితే. చిన్న పిల్లల్ని మంత్ పిల్లల్ని కానీ ఇయర్ పిల్లల్ని కానీ తీసుకెళ్ళి చేయిస్తారా?
స్నానం,
కాదు,
ఆయిల్,
అంటే మళ్ళీ చెప్పు.
చిన్న పిల్లల్ని వన్ ఇయర్ కానీ మంత్స్ బేబీని కానీ తీసుకుని వెళ్ళి చేయిస్తారు.
వ్యాక్సినేషన్.
కాదు, టూ ఇయర్స్కైనా పెద్ద అమ్మాయికైనా. కమ్మలు రా బాబు, కమ్మలు రా బాబు. మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చేసి
చిన్న పిల్లలు వాళ్ళ వాళ్ళ అమ్మాయి వాళ్ళు.
పెద్ద అయ్యాకే కదా ఇంకేముంటది. ఓకే.